Manasa T V news కి స్వాగతం. భవిష్యత్తు తరాల కోసం అందరూ మొక్కలు నాటాల్సిన అవసరం ఉందని వికారాబాద్ జిల్లా తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి పేర్కొన్నారు. శుక్రవారం తాండూరు మున్సిపల్ పరిధిలోని గొల్ల చెరువు మినీ ట్యాంక్ బండ్ కట్టపై మెప్మా ఆధ్వర్యంలో చేపట్టిన వన మహోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొని మెప్మా మహిళలు, మున్సిపల్ అధికారులు, నాయకులతో కలిసి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మొక్కలు నాటారు. మినీ ట్యాంక్ బండ్కి కావాల్సిన సదుపాయాల కల్పనకు వాకింగ్ తదితర వాటి అభివృద్ధికి కృషి చేయడం జరుగుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ బాలరెడ్డి, పట్టణ అధ్యక్షులు Habib Lala, municipal commissioner Vikram Simha Reddy, manager Narender Reddy, MEPMA Rajendra Prasad, coordinator Vishala, municipal సిబ్బంది అమృత, మిత్రాలు, ఆర్పీలు తదితరులు పాల్గొన్నారు. మానస టీవీ ప్రతినిధి ఎస్ భూమేష్, వికారాబాద్ జిల్లా.
సరే, నువ్వు ఏంటకి జరుగు, అందరికీ చెప్తున్నా.
రాగు నీళ్ళు నీళ్ళు రాగు ముయ్యనే తిను.
Ready sir? Okay sir.
Sir, okay okay sir.
మురుగు కాలువలు, తడిపొడి చెత్త, నీటి సమస్యలు ఇవన్నీ వార్డులో
వాళ్ళను బాధ్యతాయుతంగా ఇంట్లో ఎంత అయితే కుటుంబాన్ని బాధ్యతగా చూసుకుంటున్నాడో బయటికి వస్తే కూడా వాళ్ళు బాధ్యతగా పనిచేసి అట్లాంటి కీర్తి ప్రతిష్టలు రాష్ట్రానికి తీసుకొస్తారనే ఉద్దేశంతో బట్టలు స్టిచ్చింగ్ కానుంచి కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ వర్క్స్ల కానుంచి వడ్ల కొనుగోలు కానుంచి మహిళా సంఘాలకే మనకు పెద్దపీట వేసి మీ అందరికీ మహిళల ద్వారానే కుటుంబాలు నడిచే విధంగా ఏర్పాటు చేస్తున్నందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి తమరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్. ఈ చెరువు కట్టను అభివృద్ధి చేయాలనే మీ సంకల్పము ఐదు కోట్ల డ్రైన్ బైపాస్ చేస్తూ మురికి నీళ్ళంతా బయటికి వెళ్ళిపోయే ఏర్పాటు చేయడము, దాంతోపాటు చెరువును కాపాడుకోవడానికి అది ఒక పెద్ద అసెట్గా మనకు మిగిలిపోతుంది సార్. చెరువు లోపలికి ఎవరు ఎంక్రోచ్ కాకుండా లోపలికి రాకుండా కూడా అవుతుంది. అట్లా మురికి నీళ్ళు బయటికి వెళ్ళిపోయిన తర్వాత మనం ఒకసారి ఈ షీల్డ్ అంతా తీసేసుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఇది చెరువు కట్ట తయారవుతుంది సార్. దీంట్లో వాకర్స్ కానీ పట్టణంలో ఆహ్లాదకరంగా పిల్లలను తీసుకొని బయటికి పోవడానికి ఏ ఒక్క ప్లేస్ కూడా లేదు సార్ మనకు. ఈ చెరువు కట్ట మనం అభివృద్ధి చేసుకుంటే చాలా ఆహ్లాదకరంగా పిల్లలు ఆటలు ఆడుకోవడానికి సాయంత్రం thank you sir. కూడా ఒకటి ప్రోగ్రామ్ పెడుతున్నాం సార్. ఆ ఫుడ్ స్టాల్స్ కూడా తమ ద్వారా ఏర్పాటు చేసి చేస్తాం సార్. ఈ మహిళా సంఘాల ద్వారానే ఏర్పాటు చేసుకొని ఇనాగ్రేషన్ చేసుకోవాలని కోరుచున్నాం సార్. Thank you.
ఇక దురదృష్టవశాత్తు కొన్ని కారణాల వల్ల కాలేకపోయింది. ఇప్పుడు ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని పని స్టార్ట్ చేసిండ్రు. ఈ ఈ పని ఈ వన్ ఇయర్లో కంప్లీట్ చేయాలి. తర్వాత ఇంత ఇంతకుముందు బెంచ్ల గురించి చెప్తుంటే ఇక్కడ ఒక టెన్ బెంచెస్ నా బీవీ ఫౌండేషన్ తరఫున నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. అలాగే ఇక్కడ ఇక్కడ ఇంకా ఇంకేమైనా మౌలిక వసతులు ఏమైనా ఏమైనా అవసరం ఉంటే నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. అలాగే ఇంత.
లింగం వాళ్ళ వైఫ్ గురించి, లింగం వాళ్ళ పిల్లలకి దాదాపు నేను ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి నోట్ బుక్స్ కంటిన్యూ ఆ బాబు వచ్చి నా దగ్గర అడుగుతుండే బుక్స్, నోట్ బుక్స్ డైలీ ప్రతి సంవత్సరం వాళ్ళకి నోట్ బుక్స్ కానీ బుక్స్ కానీ ఇప్పించిన వాళ్ళకి ఇప్పుడు కూడా ఎమ్మెల్యే గారికి ఇక్కడ ఇక్కడ రిక్వెస్ట్ చేస్తున్నామంటే వాళ్ళ పిల్లలకి ఏదైనా హోమ్ గార్డ్ కానీ వాళ్ళ అటువంటి పోస్ట్ కానీ ఇప్పిస్తే వెరీ వెరీ థ్యాంక్ఫుల్. ఇంకా ముస్లిం అమ్మాయి కూడా పేరు చెప్పారు, నాకు అమ్మాయి పేరు గుర్తులేదు, వాళ్ళకు కూడా ఏమైనా చేయించాలని. తర్వాత ఇంకొక ఇంకొక ఆలోచన చెప్తున్నాను, ఈ ట్యాంక్ బండ్ పేరు మన ప్రీతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పేరు పెట్టాలని కూడా నేను సభాముఖంగా కోరుకుంటున్నాను.
అది దీన్ని ప్రక్షాళన చేయాలా, తాండూరులో ఉన్నటువంటి మురికి నీరు ఈ చెరువులకు రాకుండా చూస్తే చాలా బాగుంటది. ఇక్కడ ఉన్నటువంటి ఈ కాలనీ వాసులకు సాయంత్రం వాకింగ్ చేద్దామన్నా కానీ చాలా ఇబ్బందికరంగా ఉంది, వాటర్ ఎట్లా కూడా రావద్దు, దీన్ని ఈ పని చేయాలని చెప్పి నాకు చెప్పినప్పుడు తక్షణమే ఏం చేస్తే బాగుంటుందని చెప్పి ఇక్కడికి వచ్చి చూసి అధికారులందరూ కూడా దాంట్లో స్థాయి కూడా ఇరిగేషన్ ఏ స్థాయి కూడా ఒక మంచి చూస్తే ఎట్లా ఉన్నాడు కానీ మంచి టాలెంట్ ఉన్నటువంటి బాబు మంచి తను ఈ డిజైన్లో ఒక మంచి డిజైన్ చేసి చెరువును ఎట్లా కాపాడుకోవాలనో ఒక మంచి డిజైన్ కూడా ఇచ్చినందుకు సాయిని కూడా మీ అందరి తరఫున, తాండూరు ప్రజల తరఫున వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎందుకంటే డిజైన్లు అంటే ఏ ఒక్క చిన్న వాటర్ కూడా తాండూరులో వచ్చినటువంటి ప్రతి పద్దెనిమిది పదహారు వార్డ్స్కు పద్దెనిమిది కెనాల్స్ వచ్చినటువంటి డ్రైన్లను అన్నింటినీ కూడా దీనికి కనెక్టివిటీ చేసి చెర్లకు రాకుండా ఇది అంతా కూడా నీళ్లు బయటకు పంపించుకోవడానికి తను ప్రత్యేకంగా ప్రణాళిక చేసి తను కానీ విక్రమ్ కానీ మా కౌన్సిలర్లు కానీ అందరూ కూడా మూకుముడిగా ఒక ప్రయత్నం చేసి ఒక మంచి సక్సెస్ చేయడానికి దానికి ఐదు లక్షలు ఐదు కోట్ల రూపాయలు అయితే అంటే గౌరవ ముఖ్యమంత్రి గారికి చెప్పి ఎంబడి శాంక్షన్ చేయించి కూడా వర్క్ కూడా ఆల్మోస్ట్ ఇప్పటికే ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అయిపోయింది. కంప్లీట్ కూడా ఇవన్నీ కూడా కంప్లీట్ చేయించే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకుని ఖచ్చితంగా చేపిస్తాను. అదొకటే కాకుండా ఈరోజు ఈ అమృత్ టూలో ఏదైతే మనం ఈ చెట్టు నాటకం ప్రోగ్రాం పెట్టినామో దయచేసి మీరందరూ కూడా మన ఇంట్లో మన కుటుంబ సభ్యులను ఏ విధంగా అయితే చూసుకుంటామో ఖచ్చితంగా మీరు రెండు సంవత్సరాలు ఈ చెట్లని ఆ విధంగానే చూసుకుంటేనే భావి తరాలకు నిలిచిపోతాయి. మీరు పడ్డటువంటి శ్రమని కూడా ఖచ్చితంగా నెక్స్ట్ జనరేషన్ కూడా గుర్తుండే గుర్తుండే విధంగా దీన్ని అంతా కూడా తీర్చిదిద్దే బాధ్యత నేను చేసుకుంటా, చెట్లు పెంచే బాధ్యత మీరు ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పి ఇప్పుడే మా సోదరమణి భాగ్యలక్ష్మి గ్రూప్ వాళ్ళు చేస్తా చేస్తా ఉన్నారు. మీరందరూ కూడా దీనికి ఒక ఎవరు చేసిందంటే భాగ్యలక్ష్మి గ్రూప్ వాళ్ళు చేసారు, చాలా బాగుంది అని చెప్పి మన వికారాబాద్ జిల్లాకే ఒక మంచి పేరు వచ్చే విధంగా మీరు కృషి చేయండి. మీకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కానివ్వండి, మీ సంఘానికి ఇంకా ఏ విధంగా స్ట్రెంథెన్ చేసుకోవాలో, ఏ విధంగా చేసుకోవాలనో ఆ బాధ్యత నాకు చెప్పండి. మీరు ఇంకా ముందుకొచ్చి మేము మంచి ఒక రైస్ మిల్ వేసుకుంటాము, మాకు కావాలా మా గవర్నమెంట్ నుంచి లా రైస్ మిల్లే కాకుండా మేము ఈ బిజినెస్ చేసుకుంటాము, ఒక దాల్ మిల్ వేసుకుంటాము, ఈ దాల్ మిల్ రైస్ మిల్ కాకుండా ఇంకా మీకున్నటువంటి ప్రాధాన్యతలు కూడా మేమై మేము ముందుకు వచ్చి ఒక మూడు నాలుగు కోట్లు మాకు లోన్ ఇప్పియండి, ఖచ్చితంగా మేము మేము వాడు మేము చేసుకుంటామని చెప్తే ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పి ఉన్నారు. ప్రతి మండలంలో ఒక యూనిట్గా తీసుకొని మహిళా సమాఖ్య స- సభ్యులకే ఇవ్వాలి, రైస్ మిల్ కానివ్వండి, దాల్ మిల్ కానివ్వండి, మీకు నైపుణ్యం ఉన్నటువంటిది ఏదైనా సరే ఇవ్వాలని చెప్పి ఆల్రెడీ ఇప్పటికే ప్రపోజల్స్ కూడా ఉన్నాయి. దానికి సరిపోయినటువంటి ల్యాండ్ కూడా గవర్నమెంట్ ల్యాండ్ ఫ్రీ ఫ్రీగా ఇప్పించడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఏదే కానీ ఈరోజు ఏ స్కీమ్ గవర్నమెంట్ నుంచి వచ్చినా, ఈ రోజు ఇల్లు వచ్చిన మహిళల పేరు మీద ఇస్తున్నాం, సిలిండర్ వచ్చిన మహిళల పేరు పేరు మీద ఇస్తున్నాం. ఏ పని చేసినా కానీ మహిళలకే మహిళలకు ఇచ్చినప్పుడే ఒక సాధికారత ఉంటుంది, ఒక పట్టుదలతో పనిచేస్తారనే ఉద్దేశంతోనే ఈరోజు అమ్మ ఆదర్శ పాఠశాల స్కూల్స్తో సైతం అమ్మ ఆదర్శ పాఠశాలలో ఏ పని వచ్చినా కానీ అమ్మ ఆదర్శ పాఠశాల అని ఒక పేరు పెట్టి ఆ స్కూల్లో మౌలిక సదుపాయాలన్నింటినీ కూడా మీ అంగన్వాడీ మీ మీ మహిళా సంఘాల ద్వారానే ఈరోజు చేపించడం జరుగుతూ ఉన్నది. రేపు ఇంకా నెక్స్ట్ ఇంకా ఏదొచ్చినా ఖచ్చితంగా ఈరోజు కొనుగోలు కేంద్రం నేను చెప్పిన అసెంబ్లీలో కూడా మీ గురించి నేను మాట్లాడినా.